మీరు చూస్తున్నారు Telangana Samachar.
అధికారం కోల్పోయామనే బాధలో మాజీ మంత్రి గంగుల కమలాకర్ నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ విమర్శ. ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం మానుకోవాలని హితవు. బీఆర్ఎస్ అధికారం కోల్పోయాక కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓర్వలేక మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నిరాధారమైన ఆరోపణ చేస్తున్నారని సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి ఆరోపించారు. కరీంనగర్ కాంగ్రెస్ కార్యాలయంలో మీడియాతో నరేందర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం మానుకోవాలని హితవు పలికారు. కేబుల్ బ్రిడ్జిపై దీపాలు వెలుగకుండా చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదేనని ఆరోపించారు.
ఏ ఒక్క రోజైనా మీ మీ అధినాయకత్వం మీద మాట్లాడినటువంటి పరిస్థితి లేని వాళ్ళు ఇవాళ దాన్ని అమలుపరచాలని చెప్పి మాట్లాడడం అనేది విదూరంగా మాట్లాడాలి. దాని ఒక మేము చేస్తున్నదాన్ని గుర్తు చేయడం ఏంటి అసలు? మీ మీ మీకు పది సంవత్సరాలు చిత్తశుద్ధి ఎక్కడ పోయిందని చెప్పండి. అదే విధంగా ప్రాజెక్టులకు సంబంధించి ఇవాళ జూలై మాసంలో డ్యాంలలో నీళ్లు లేవు. క్లియర్ గా ఇవాళ ఉన్నదానికంటే అంటే వర్షాకాలం ప్రారంభం కంటే ముందే వర్షాలు రావడం, దాని తర్వాత కొంత గ్యాప్ రావడం వల్ల ఇవాళ నీళ్లు తగ్గింది. దానికి మొత్తం మీద ఎండిపోతున్నాయి. అసలు ఈ ప్రభుత్వం పట్టించుకుంటూనే లేదు, మంత్రులు పట్టించుకుంటలేరు. అంతా కూడా మీ యొక్క అసూయ, ద్వేషం మీ మాటల్లో స్పష్టంగా కనిపిస్తా ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. అదే విధంగా మా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు మొన్ననే నియామకమైనటువంటి సీనియర్ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారికి పూర్తిగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పరిపాలనతో ప్రజల యొక్క అవసరాలతో పూర్తి అవగాహన ఉంది. అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, ఎక్కడికక్కడ ప్రజల యొక్క సమస్యల మీద పూర్తి అవగాహన పెట్టి పూర్తి ప్రజల యొక్క అవసరాలను తీర్చడానికి పనిచేస్తా ఉంటే మంత్రుల మీద నిందలు వేసి పబ్బం కట్టడం ప్రయత్నం మానుకోవాలి. అదేవిధంగా మాజీ శాసనసభ టిఆర్ఎస్ సంబంధం ఆ డిసిసి అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ డాక్టర్ వృత్తిలో గౌరవమైనటువంటి డాక్టర్ డబ్బు సంపాదించాలనుకుంటే డాక్టర్ వృత్తిలో అతనికి ఉన్నటువంటి డిమాండ్ లక్షల రోజు లక్షల రూపాయలు సంపాదించాల్సిన ఆ డిమాండ్ ఉన్నటువంటి అంత మంచి సర్జన్ రోజు కేవలం ప్రజాసేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రజాసేవ కోసం మంచి పనిచేస్తూ ఉంటే నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం, నేను ప్రజాసేవలో నిరంతరం ఈ ప్రజలకు అందుబాటులో అభివృద్ధి దిశగా పనిచేస్తా ఉంటాం. ఓడిపోయినాం అన్నటువంటి బాధతో మా మేడిపల్లి సత్యం గారి మీద కావచ్చు, డాక్టర్ గౌరవ సత్యనారాయణ మా శాసనసభ మీద చేస్తున్నటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అభివృద్ధి మీద, సమస్యల మీద మాట్లాడండి కానీ అనవసరమైనటువంటి ఆరోపణలు మంచి పద్ధతి కాదు ఇది. ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించద్దు. దయచేసి మీరు ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ఉండాలి తప్ప ప్రజలు నమ్ముకునే విధంగా ప్రజలు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించకుండా ఈ రకంగా మాట్లాడడానికి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో వీళ్ళ పాలనలో అద్భుతాలు జరిగిపోయినట్టు, ఇప్పుడు ఏం అసలు ఏం జరుగుతలేనట్టు మిగతా నియోజకవర్గం బండి సంజయ్ కుమార్ కాకుండా ఒకటి నైన్ ప్రభుత్వం సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులకు సిఎస్ఆర్ నిధులకు సంబంధించి సైకిళ్ళు ఇస్తే ఆ సైకిళ్లను ఏదో సొంత డబ్బులతో ఇచ్చినట్టు, దానికి మోదీ మోడీ గారు బర్త్డే గిఫ్ట్ ఇస్తున్నట్టు ప్రజలు తప్పుదో పట్టించడానికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి ప్రభుత్వం సంబంధించినటువంటి నిధులు బాధ్యత గల ప్రజాప్రతినిధులు మన చేతుల్లో ఇవ్వడం అనేది అది సర్వసాధారణం. కానీ దాన్ని పార్టీలకు సంబంధించిన పెట్టి వీళ్ళు సొంత డబ్బుల్లోకి వెళ్ళి సొంత జేబులోకి వెళ్ళి ఇచ్చినట్టు ప్రజలకు తప్పుదో పట్టించడానికి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అటువంటి ఈ నిధులు అనేవి కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అమైనటువంటి డబ్బులోకి వెళ్ళి ప్రజలు ఇస్తాం. దాంట్లో కూడా మేము చూసినాం, ఒకటేసారి చాలా మంది పిల్లలకి ఇవ్వడం. మేము అక్కడ నాకు వెళ్తా ఉన్నాం, అమ్మ దగ్గర సైకిల్ మీద కింద పడి హాస్పిటల్ పెట్టాడు. దీన్ని గొప్పగా చెప్పుకోవడానికి ప్రయత్నంలో ఇబ్బందులు గురి చేయడం అనేది కరెక్ట్ కాదు.